పది సంవత్సరాల మోదీ పని విధానమే దేశమంతా బీజేపీని గెలిపిస్తుందని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. వారణాసిలో పోటీ చేస్తున్న దేశ ప్రధాని నరేంద్ర మోడీని గెలిపించాలని కోరుతూ vemulawada నియోజకవర్గం నుండి జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో పలువురు నాయకులు వారణాసిలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వారణాసిలో మోడీ గెలుపు తథ్యమని, వారణాసిలో ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని కోరుతున్నారని తెలిపారు. వారణాసిలో నరేంద్ర మోదీ హవాను ప్రత్యక్షంగా చూస్తున్నామని, మోదీ గెలుపులో తాము కూడా భాగస్వామ్యం అవుతున్నందుకు ఆనందంగా ఉందని రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలోని మేడిపల్లి బీజేపీ నాయకులు దశరథ రెడ్డి, ముంజా శ్రీనివాస్, జలపతి రెడ్డి, చందుర్తి నాయకులు మార్తా సత్తయ్య, vemulawada నాయకులు సగ్గు రాహుల్, నామాల శేఖర్, సిరిసిల్ల నాయకులు రాజాసింగ్, పరశురాములు, దేవేందర్ రెడ్డి, ప్రతాప్ తదితరులు ఉన్నారు.
माता की जय, माता की जय, जय जय माता, भारत माता, जय जय माता, भारत माता।
కాశీపుర వీధుల్లో భాజపా తరఫున ప్రచారం నిర్వహిస్తున్న
भारत माता की जय, भारत माता की जय, जय माता, भारत माता, जय जय माता।
एक ही है। जय भारत माता, जय भारत माता।
कांस्टेंसी क्या है आपका?
हम नांदेड़ महाराष्ट्र, नांदेड़ प्रॉपर नांदेड़, नांदेड़ नांदेड़ तो यहाँ सत्संग किया।
माता
भारत माता की।
డైలాగులు కూడా.
భారతదేశం అంతా కూడా మోడీ నాయకత్వంలో మరొక్కసారి మూడోసారి మోడీ సర్కార్ అనే ఆలోచన కనిపిస్తూ ఉంది. మరి ఈరోజు వారి కాన్స్టిట్యున్సీ, ఓన్ కాన్స్టిట్యున్సీ వారణాసిలో ఎక్కడ చూసినా మోడీ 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 అని చెప్తున్నారు, వేరే ఆలోచన ఇక్కడ కనిపిస్తుంది. మరి ఈరోజు నిన్న ఈరోజు కూడా ఈ ప్రచారంలో పాల్గొంటున్నందుకు అసలు ఆయనకు ప్రచారమే అవసరం లేదు వారణాసిలో. కానీ ఏదో వృధా భక్తిగా తెలంగాణకి వెళ్ళి దాదాపు ఈ జిల్లాకి వెళ్ళి ఒక వంద రెండు వందల మంది వచ్చి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా మోడీ గాలే కనిపిస్తుంది కనుక ఖచ్చితంగా విశ్వాసం ఉంది. మరొకసారి మోడీ సర్కారు మూడోసారి అధికారంలోకి వస్తున్న ప్రజలందరూ ఏకపక్షంగా ఉన్నారు. అభివృద్ధి చూసి, వారణాసిలో అభివృద్ధి చూసి చేస్తే పూర్తి స్థాయిలో ఏకపక్షంగా నిర్ణయం జరిగే అవకాశాలు కనుక మరొకసారి కూడా ఇక్కడ తెలుగు ప్రజానికానికి అందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా కూడా నరేంద్ర మోడీ గారికి కూడా మనందరం గెలిపించాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి.